ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు అందరి వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై మూడో వచనము చదువుకుందాం. కాబట్టి నాకేమి సంభవింపనై ఉన్నదో చూచిన వెంటనే అతన్ని పంపవలెనని అనుకొనుచున్నాను. ఈ వచనం ఆధారం చేసుకుని మనము మూడు పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, దేవుని పనిలో తెలివైన ప్రణాళిక మరియు సమయం ఉంటుంది. పౌలు తిమోతిని త్వరగా పంపవలననే కోరికను వ్యక్తపరుస్తాడు, కానీ వెంటనే కాదు. అతని విషయాలు ఎలా జరుగుతాయో చూడడానికి వేచి ఉంటాడు. పరిచర్యలో నిర్ణయాలు తొందరతో తొందరపాటుతో కాకుండా ప్రార్థన పూర్వకంగా సహవాసం మరియు వివేచనతో తీసుకోవాలి అని ఇది చూపిస్తుంది. అపోస్తులు కూడా దేవుని మార్గదర్శకత్వంలో జాగ్రత్తగా ప్రణాళిక వేసుకున్నారు. రెండవది, దేవుని సేవకులు అవసరమైనప్పుడు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. పౌలు తిమోతిని పంపడంలో ఆలస్యం చేసినప్పటికీ సరైన సమయం వచ్చినప్పుడు ఆయనను పంపాలని ఆయన ఉద్దేశించాడు. తిమోతి పంపబడడానికి ఇష్టపడడం నిజమైన సేవకుడి వైఖరిని చూపిస్తుంది. దేవుని పని ఎక్కడికి ఎప్పుడు పిలిచినా వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. మనం కూడా అందుబాటులో ఉండాలి మరియు విధేయులుగా ఉండాలి. మూడవదిగా, అనిశ్చితి మధ్య దేవుని విశ్వసించడం క్రైస్తవ జీవితంలో భాగం. పౌలుకు ఇంకా తన స్వంత భవిష్యత్తు తెలియదు, కానీ అతను ఇప్పటికే విశ్వాసంతో ఆశిస్తాడు మరియు పని చేస్తాడు. ఫలితాలు అనిశ్చితంగా ఉన్నప్పటికీ దేవునిపై నమ్మకంతో ఎలా ముందుకు సాగాలో ఆయన నమూనాగా నిలుస్తాడు. విశ్వాసులు భవిష్యత్ గురించి పూర్తి జ్ఞానంతో కాదు, విశ్వాసంతో జీవించాలని పిలువబడ్డారు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.